శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు MITHUNA RASHI వారికి AUGUST మాసంలో ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి చెప్తున్నానండి. ప్రతి మాసము రాసులు రాసుల ఫలితాలు చెప్తున్నాను. దాంతోపాటు జ్యోతిష్యంలో ఉండే సమస్యలు, దాన్ని ఎలా తీర్చుకోవాలి, దానివల్ల మానవాళికి ఎలా ఉపయోగపడుతున్న అంశం గురించి తరచూ చెప్తూ ఉంటాను. కానీ నేను మాట్లాడుతున్న విషయాలకు స్పందనలు రావట్లేదండి. అంటే కామెంట్స్ రూపంలో ఇది నచ్చింది, ఇది నచ్చలేదని కానీ, ఇందులో ఇది ఒకటి ఉంది మాకు లాభం అయిందని కానీ చెప్పట్లేదు. చాలామంది నాకు సబ్స్క్రైబర్లు వస్తున్నారు, వ్యూవర్స్ ఉన్నారు, అన్నీ ఉన్నారు, కానీ కామెంట్స్ పెట్టట్లేదు. దయచేసి మీకు నచ్చితే నచ్చిందని, నచ్చకుంటే నచ్చలేదని కామెంట్ చేయండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కామెంట్ రూపంలో తెలపండి, ఖచ్చితంగా చేస్తాను. ఈ విషయంలో MITHUNA RASHI AUGUST మాసంలో ఫలాల గురించి చెప్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. కారణం ఏమిటంటే ఇవాళ ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పదలుచుకున్నాను, అది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుందని నేను భావిస్తున్నాను. ఇకపోతే ఈ మాసములో MITHUNA RASHI వారికి గ్రహ సంచారం వల్ల ఏం లాభం జరుగుతుందో చెప్తున్నాను. రవి రెండో వెంట ఉన్నాడు. రవి భగవానుడు JATHAKA CHAKRAMలో రెండో వెంట ఉన్నప్పుడు అంత పెద్దగా లాభం ఉండదు. 3, 6, 11 స్థానాలలో 10వ స్థానంలో ఉంటే కానీ రవి లాభంగా ఉంటుంది. కాబట్టి రవి వల్ల ఏమీ ఉండదు, అంత సమస్యాత్మకంగా కూడా ఉండదు. ఇకపోతే మనకున్న 9 గ్రహాలలో బాగా కలిసొచ్చే గ్రహం ఒకటి ఉంది. అది ఈ నెలలో కేతువు కలిసి వస్తాడండి. ఈ కేతు వల్ల ఏం జరుగుతుందంటే మానసికమైన ఆనందము, భక్తి భావము, తీర్థయాత్రలు, కోర్టు తగాదాలు, పోలీసు తగాదాలు అవి ఏమైనా ఉంటే తీరిపోతాయి. ముఖ్యంగా కేతువు మనకు కలిసి వచ్చినప్పుడు ఇంటిలో ఒక సహృద్భావన, మంచి భావం కలిగి ఉండి, భక్తిభావం కలిగి ఉండి ఏదో దేవుని ఆరాధన చేస్తూ, సహజంగానే శ్రావణ మాసం భక్తిభావం ఉంటుంది, ఇది ఇంకా మెండుగా ఉంటుంది. అది మానసికమైన ప్రశాంతతకు దోహదం చేస్తూ ఉంటుంది. శని పదవ ఇంట ఉన్నాడు, దానివల్ల ఏ విధమైన లాభము లేదు, ఏ విధమైన నష్టము లేదు. ఇకపోతే శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, 11వ ఇంట శుక్రుడు ఉన్నాడు కాబట్టి కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. మీరు ఎవరైనా డబ్బులు ఎవరికైనా ఇస్తే అవి చాలా కాలంగా మీకు రాలేకపోయి ఉండేది ఉంటే ఈ మాసంలో వారు ఎంతో అంత కాకుండా కొంతైనా ఇస్తారు. ఇకపోతే బుధుడు రెండవ ఇంట ఉన్నాడు. వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉంటారో, చిన్న వ్యాపారాలే కానండి, పెద్ద వ్యాపారాలే కానండి, బుధుడి వల్ల లాభం జరగనుంది. మీ యొక్క శ్రమ వల్ల లాభం జరుగుతుంది. ఏదో తేరగా మాత్రం రాదు. మీరు వ్యాపారంలో తగు జాగ్రత్తలలో ఉంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్నంత ఫలితం కాకుండా ఒక 50% వరకు మీకు వ్యాపారం నడిచే అవకాశం ఉంది. పెద్ద వ్యాపారుల కంటే చిన్న వ్యాపారుల కంటే. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కొద్ది ఒక అడుగు వెనక్కి వేస్తేనే మంచిదని చెప్తున్నాను. ఎందుకంటే ఈ మాసములో అంత లాభసాటిగా లేదు. ఎందుకంటే కుజుడు మీకు అనుకూలంగా లేడు. ఎప్పుడైతే కుజుడు అనుకూలంగా ఉంటాడో రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాహు తొమ్మిదో ఇంట ఉన్నాడు. రాహు తొమ్మిదో ఇంట ఉన్నప్పుడు తల్లిదండ్రుల నుంచి కొంత సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తానికి MITHUNA RASHI వారికి ఈ మాసములో చెప్పుకోదగ్గ ఫలితాలు ఏమీ లేవు. అన్ని మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. కాబట్టి ఈ మాసములో ఏదైనా ముఖ్యమైన పనులు కనుక ఉండేది ఉంటే మీరు దాన్ని జాగ్రత్తగా వాయిదా వేసి వచ్చే మాసంలో చేసుకుంటే కొంతవరకు మెరుగ్గా ఉంటుందని భావిస్తూ ఉన్నాను. ఇకపోతే చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, గురుగారు నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, నేను ఎలా జాతకాన్ని చూసుకోవాలి, నామ నక్షత్రం మీద చూసుకోవాలా, ఎలా, నా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది, దీనికి ఏదైనా పరిష్కారం ఏమన్నా ఉందా అని అడుగుతున్నారు. నిజమేనండి, చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్లు, టైములు, పుట్టిన స్థలము లేక ఇబ్బంది పడుతూ ఉంటే జ్యోతిష శాస్త్రం ఒకటి చెప్పింది. అదేమిటనంటే భృగునాడి జ్యోతిష్యము. అంటే కేరళ వాళ్ళ తాళపత్ర గ్రంథాలలో ఉండే జ్యోతిష్యం కాదు, భృగునాడి జ్యోతిష్యం అని ఉంది. అది ఒక డేట్ ఆఫ్ బర్త్ కనుక ఉండేది ఉంటే టైం లేకున్నా దాన్ని లగ్నాన్ని ఎలాగో చేసుకొని మనం చేసుకొని లెక్క చేసుకొని వచ్చును. దానివల్ల మన మంచి ఫలితాలు వస్తాయి. లేదు అలా ఆయనతో పూర్తిగా డేట్ ఆఫ్ బర్త్ లేదు అని అంటే లాల్ కితాబ్ శాస్త్రం ప్రకారంగా వార్షిక పద్ధతి అని ఒక పద్ధతి ఉంటుంది. మీ సుమారు ఎంత వయసు ఉంటుందో లెక్కగట్టి ఆ లెక్కను ఆధారంగా చేసుకొని ఇప్పుడు నడుస్తున్న దశ ఏమిటి, అంతర్దశ ఏమిటి తెలుసుకునే జాతక ఫలితాలను చెప్పవచ్చు. ఇక అది కూడా లేదు, నాకు ఏది గుర్తు లేదు అనుకుంటే నామనక్షత్రం మీదనే చూసుకోవచ్చు. ఇంకా పోతే మనకి ఇవన్నీ కూడా సరిగ్గా అనుకూలంగా లేవు అనుకున్నప్పుడు న్యూమరాలజీ ప్రకారంగా నేమ్ ఆఫ్ కరెక్షన్ కనుక చేసుకుని నేను చెప్పిన కోర్సు కనుక మీరు ప్రారంభించి కనుక చేస్తే ఖచ్చితంగా మీకు లాభం జరుగుతుంది. ఏమవుతుందండి, ఎన్నో రూపాయలు ఖర్చు పెడుతున్నాం, ఎంతో నష్టపోతున్నాం, మానసికంగా ఇబ్బంది పడిపోతున్నాం. ఏదో ఒక దారి ద్వారా మనం బాగుపడితే సంతోషమే కదా. జ్యోతిష్యం అనేది మాత్రం మూఢనమ్మకం మాత్రం కాదండి. ఎందుకంటే అది శాస్త్రయుక్తంగా గణిత లెక్కల ఆధారంగా చేయబడ్డ శాస్త్రం. అది ఏ గ్రహము ఎప్పుడు ఎక్కడ ఉంటుంది, ఆ గ్రహము ఏ రాశిపైన ప్రభావం చూపెడుతుందనే అంశాన్ని స్పష్టంగా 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 అనుభవించి చెప్తూ ఉన్నాం.
ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇది జరుగుతుంది పో, మీరు కోటీశ్వరులు అవుతామని నేను ఎప్పుడు చెప్పను. మీకు ఒక మార్గాన్ని సూచిస్తాను. ఈ మార్గం ద్వారా ప్రయాణించండి, మీరు ఖచ్చితంగా మీరు ఫలితాలు సాధిస్తారు. గ్రహాలంటే వేరే ఏవి కావు, అవన్నీ దైవ స్వరూపాలే. వాటి యొక్క మంత్ర ఉచ్చారణ వల్ల నీలో మార్పులు జరిగి అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. దానిలో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఏ గ్రహము ఎవరెవరికి అనుకూలంగా ఉంటుంది, ఆ గ్రహము ఎలా ఆరాధించాలనే అంశం కూడా నేను మీరు సంప్రదించండి, చెప్తాను. ఇకపోతే లక్కీ స్టోన్స్ కొంతవరకు మనకు చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ రత్నాన్ని ఎవరెవరు ధరించాలి, ఎలా ధరిస్తే వారికి లాభం చేకూరుతుంది, మార్కెట్లో దొరికే రత్నాలన్నీ కూడా సరిగ్గా ఇస్తున్నారా లేదా, మా దగ్గర ఎవరైనా రత్నం కావాలనుకుంటే మాత్రం మేము దాన్ని టెస్ట్ చేసిన తర్వాతనే చేసి దాన్ని పూజలు పునస్కారాలన్నీ చేసి షోడశ ఉపచారాలు చేసి మాత్రమే పంపిస్తాము. ప్రతి ఒక్కరికి లాకెట్లే ఇస్తాం, కానీ ఉంగరాలు ఆ సైజులు మా వల్ల కాదు. మేము తీసుకునే రేటు దానికి మార్కెట్లో ఉన్న రేటుకు పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. ఖచ్చితమైన రత్నాన్ని పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి, అంటే డాక్టర్ను సంప్రదించి అన్ని రకాల టెస్టులు చేసి అన్ని సవ్యంగానే ఉన్నాయి, వ్యాధులు నయం కావట్లేదన్న అంశంలో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఒక్కసారి జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. దశానాథుని వల్ల కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి. దానికి పరిష్కార మార్గం జ్యోతిష్యం చెప్పడం జరిగింది. కాబట్టి ఏ సమస్యలకైనా కానీ ఒక మార్గాన్ని చూపించేది మాత్రం జ్యోతిష శాస్త్రము. అది చాలామందికి నేను ఈ సహాయం చేశాను. మీకు కూడా ఈ సహాయం కావాలనుకుంటే మీరు ఒక్కసారి కింద నెంబర్ ఫోన్ చేసి నన్ను సంప్రదించండి. మీకు ఖచ్చితంగా సహాయ సహకారాలు చేస్తాను. దయచేసి ఈ వీడియో గురించి కామెంట్ చేయండి. మంచి అయితే మంచి, చెడైతే చెడు కామెంట్ చేయండి. దాంతోపాటు లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru ASTRONUMEROLOGY. Survey జనా సుఖినో భవంతు.